మీ అందమైన గృహ నిర్మాణానికి ఎకోటిక్ బ్రాండ్ వారి మన్నికైన దృఢమైన యూపీవీసీ విండోస్ అండ్ డోర్స్ మన కరీంనగర్లో Chari UPVC windows and doors.
Welcome to Suman TV Karimnagar talks. నేను మీ సదాచారి. మనిషి జననం నుంచి మరణం వరకు అనేక సంఘటనలు జరుగుతుంటాయి. ఎన్నో మలుపులు, ఎన్నో విజయాలు, మరెన్నో పరాజయాలు ఎన్నో అనుభవిస్తుంటారు. మరి వీటన్నింటిపైన గ్రహాల ప్రభావం ఎలా ఉంటుంది అనే విషయం పైన ఈరోజు ఇంటర్వ్యూ. సో ఇలాంటి విషయాలపైన మాట్లాడడానికి మనతో పాటు ఈరోజు స్టూడియోలో డాక్టర్ శ్రీనివాస్ భవానీ గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లో గ్రహాల గురించి తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్తే సదాచారి గారు.
గురుగారు చెప్పండి, ఒక మనిషి జీవితం పైన గ్రహాల ప్రభావం ఎంతవరకు ఉంటుంది?
గ్రహాలు అనేటి మొత్తం 9. ఈ 9 గ్రహాలు ఒక మనిషి జీవితం పైన కావచ్చు, లేదా మన ప్రకృతిలో ఉండబడినటువంటి ప్రతి ఒక్క జీవి మీద, అంటే మనకు 84 కోట్ల జీవరాశులు అన్నదాన్ని తెలియజేయడం జరుగుతుంది. అందులో పిపీలికాది అన్నదాన్ని మనం మొదలు పెట్టడం జరుగుతుంది. అక్కడి నుండి మనం మొదలు పెడితే ఏనుగు వరకు, అక్కడి వరకు కూడా ప్రతి ఒక్క గ్రహము ఖచ్చితంగా నిర్ధారణ చేసి మన మనిషి యొక్క జీవితాన్ని ప్రతి ఒక్క జీవి అది శ్వాస తీసుకునే అక్కడి నుండి కూడా మనకు ఈ గ్రహాల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. గ్రహాలు లేకుండా మనము ఏమీ చేయలేము.
యా,
ప్రతిదీ కూడా గ్రహాలతోటే ముడిపడి ఉన్నది మన యొక్క ప్రకృతి అంతా.
ఓకే గురుగారు, మీరు చెప్పింది కరెక్ట్ అనుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్, ఒకే తేదీన ఒకే సమయంలో జన్మించిన ఇద్దరు శిశువుల జీవితాలు ఎందుకు వేరుగా ఉంటాయి?
ఓకే,
అంటే గ్రహస్థితి ఒకటే ఉంటుంది కదా, మరి అలాంటి రెండు జీవితాలు ఎందుకు వేరుగా ఉంటున్నాయి?
అవును, కరెక్టే. ఇది చాలా మందిలో ఉండబడినటువంటి సందేహం. ఎన్ని సార్లు చెప్పినప్పటికీ కూడా ఇది కొత్తగానే అనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఒకటి ఏంటన్నదంటే, ఆ ఇద్దరు శిశువులలో ఆ సేమ్ సమయంలో ఒకే ఆసుపత్రిలో పక్క పక్కన ఆ ఇద్దరు శిశువులు ఒకే సమయంలో జన్మించినప్పటికీ కూడా గ్రహాల ప్రభావం అనేది ఇద్దరిలో చేంజ్గా ఉంటుంది. కానీ ఇక్కడ మనకు రాశి కుండలిలో చూసినట్లయితే, లగ్న కుండలిలో చూసినట్లయితే గ్రహాలు అన్నీ సేమే ఉంటున్నాయి.
ఉంటాయి.
వాళ్ళకు ఏ కుండలిలో ఉందో, ఏ గ్రహము ఏ రాశిలో ఉందో ఈ అబ్బాయి కూడా అదే రాశిలో ఉండడం జరుగుతుంది. కానీ ఇక్కడ డిగ్రీలలో చేంజ్ అనేది వచ్చేస్తుంది. అంటే సూక్ష్మంగా మనము లోపలికి వెళ్ళి నిర్ధారణ చేయగలగాలి. అందుకే ఇదంతా కూడా ఇక్కడ వాళ్ళు చేసుకున్నటువంటి పూర్వజన్మ కర్మలు ఏవైతే ఉంటున్నాయో ఆ పూర్వజన్మ కర్మలు అనేది ఇక్కడ మనకు ఈ గ్రహాల పరిస్థితి మనకు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ఒక అబ్బాయికి ఒక రకంగా ఉంటే ఇంకో అబ్బాయికి ఇంకొక రకంగా ఉంటుంది.
ఉంటుంది.
ఈ రకంగా మనం తేడా అనేది గమనించవచ్చు. ఇది డిగ్రీలలో చూసుకోవాలి, చాలా సూక్ష్మంగా వెళ్ళగలగాలి.
ఓకే గురుగారు, మీరు చూసిన జాతకాలలో గ్రహాల ప్రభావం అద్భుతంగా కనిపించిన ఏదైనా సందర్భం ఉందా?
ఓకే, ఉన్నాయి. ఇట్లా నేను చాలా రోజుల నుండి చేస్తున్నటువంటి ఈ సర్వీస్లో నాకు అట్లా ఒక 10-15 కన్నా ఇంకెక్కువనే ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఒక్క మీకు గుర్తుండే ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
అయితే ఇక్కడ నేను పేర్లు చెప్పను కానీ, వాళ్ళ పేర్లు చెప్పను కానీ, వాళ్ళు చాలా పేదవాళ్ళు. కానీ నేను సూచన చేశాను, మీరు ఇది కాదు, తను మామూలుగా వర్క్ చేసుకుంటూ బ్రతికే అతను, నువ్వు నీ దగ్గర ఉండబడినటువంటి కాస్త అమౌంట్ నువ్వు పెట్టుబడిగా పెట్టి ఒక వ్యాపారాన్ని నువ్వు మొదలు పెట్టేసి, నువ్వు వ్యాపారాన్ని మొదలు పెట్టేస్తే నీకు అన్ని రకాలుగా చాలా బాగుంటుంది అనదాన్ని, ఆ వ్యాపార రంగం కూడా ఏంటిది అనదాన్ని మనము తెలియజేసిన తర్వాత, ఎందుకు అనదంటే తన యొక్క గ్రహ కుండలి నేను మొత్తం పరిశోధన చేయడం జరిగింది, క్షుణ్ణంగా చూడడం జరిగింది.
ఓకే.
క్షుణ్ణంగా చూసే సమయంలో అక్కడ మనకు బుధుడు కానీ, శుక్రుడు కానీ, రవి కానీ మంచి ఉన్నతమైనటువంటి క్షేత్రాలలో ఉండడము, అదే రకంగా మనకు కర్మకారకుడు కర్మస్థానము అనదాన్ని అంటాం కదా, దశమ భావం కూడా అక్కడ చూడడానికి అన్ని రకాలుగా బాగుంది, అన్ని శుభగ్రహాల దృష్టి అనేది ఉంది.
ఓకే.
కాబట్టి తనకు ఏంది అని అంటే అప్పటి వరకు ఏమి ఎవరి దగ్గరికి వెళ్ళలేకపోయాడు, కాబట్టి నా కర్మ ఇంతేనా అని అనుకున్నాడు. కాదు కాదు, కాబట్టి నువ్వు ఈ రకంగా ఈ సమయంలో చెయ్యి. అప్పటికి అక్కడ దశ అంతర్దశలు కూడా మనం చూడడం జరిగింది.
ఓకే.
ఇక్కడ గ్రహాలు ఒకటి చూసుకుంటూ మళ్ళా గ్రహ అది దశ అంతర్దశలు అంటే వింశోత్తరి దశ అని అంటాం.
ఓకే.
ఆ గ్రహ ఆ దశలు ఆ అంతర్దశలు చూడడం వల్ల ఆ సమయం అప్పటికి ఒక 6 months after నువ్వు మొదలు పెట్టేసే అన్నదాన్ని మన ఈ కర్మలోనే మనం చెప్పడం జరిగింది.
ఓకే.
ఈ కర్మలోనే తాను ఇప్పుడు ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నాడు. కానీ నిజానికి అతను ఒక చిన్న స్థాయి ఉద్యోగి.
ఓకే.
ఇప్పుడు తను ఒక నలుగురికి ఐదుగురికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదిగాడు తను.
ఓకే. అంటే ఎవరిదైనా వాళ్ళ కుండలిని బట్టి వాళ్ళు ఏ రంగంలో రాణిస్తారని చెప్పొచ్చు.
చెప్పొచ్చు, ఖచ్చితంగా చెప్పొచ్చు, ఇది పర్ఫెక్ట్గా చెప్పొచ్చు, 100% ఇది నిజం.
ఓకే.
మనకు శాస్త్రం కూడా నిర్ధారణ చేయడం జరిగింది. ఒక వ్యక్తి తను ఏ రంగంలో మంచిగా ముందుకు రాణించగలుగుతాడు, ఇతను ఒక ఉద్యోగం చేసుకుంటే బాగుంటుందా, లేదా వ్యాపారం చేసుకుంటే బాగుంటుందా, లేదా ఇంకేవైనా పనులు చేస్తే బాగుంటుందా అన్నదాన్ని మనకు జాతకము జ్యోతిషము నిర్ధారణ చేయబడింది, శాస్త్రం కూడా తెలియజేసింది.
ఓకే. సో మీరు అంటే ఓవరాల్గా చెప్తున్నారు ప్రతి మనిషి జీవితం మీద గ్రహాల ప్రభావం ఉంటుంది అంటున్నారు.
అవును, ఖచ్చితంగా ఉంటుంది.
మరి అలాంటప్పుడు నేను ఒక క్వశ్చన్ అడుగుతాను గురుగారు, అంటే మనిషి జీవితం గ్రహాల చేతుల్లో ఉంటుందా, మన చేతుల్లో ఉంటుందా అంటే ఏం చెప్తారు?
ఓకే, ఇది ఈ రోజులలో చాలా మందికి ఉపయోగపడేటువంటి క్వశ్చన్ కదా.
ఓకే.
కాబట్టి ఇది గ్రహాల చేతులలోనే ఉంటుంది. మన జీవితం అనేది మొత్తం కూడా గ్రహాలు నిర్ధారణ చేసినట్టు విధానంగానే మనం ముందుకెళ్ళడం జరుగుతుంది. అన్నీ కూడా మరి నేనే చేస్తున్నాను కదా,
మరి మన జీవితం మన చేతుల్లో లేదా, మనం మార్చుకోలేమా?
కానీ ఆ గ్రహాల అనుగ్రహం ఉన్నప్పుడే మనకు మార్పు అనేది చెందుతుంది. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఇక్కడ ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటున్నారు.
ఓకే.
ఇద్దరు వ్యక్తులు వాళ్ళు ఎప్పుడూ ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్ చూద్దాం.
ఓకే.
వాళ్ళిద్దరు వర్కర్స్ అనుకుందాం. ఇద్దరు వర్కర్లు కొన్ని రోజుల తర్వాత అట్లా అట్లా ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత ఒక వ్యక్తి అదే వర్కర్గా ఉండిపోతుండు, ఇంకో వ్యక్తి తను ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళిపోతుండు.
ఓకే.
దానికి అంటే తనకు దశ అంతర్దశలు వచ్చి రాగానే తనకు ఆలోచన విధానం అనేది పెరుగుతుంది.
ఓకే.
ఆ ఆలోచన విధానం వచ్చేసినప్పుడు అక్కడ పెట్టుబడి పెట్టి కావచ్చు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకో వేరే వారు ఎవరైనప్పటికీ కూడా తనకు సజెషన్ చేసేవాళ్ళు ఉంటున్నారు. సజెషన్ చేయడం వల్ల తను ఉన్నతమైనటువంటి స్థానానికి వెళ్ళడం జరుగుతుంది. ఇక్కడ ఇతనికి ఎవరు సజెషన్ చేస్తలేరు.
ఓకే.
ఒకవేళ సజెషన్ చేసినప్పటికీ కూడా తను అక్కడనే ఉండిపోతున్నాడు. అక్కడ శని కారకుడు, ఇక్కడనేమో గురువు బుధుడు బుధ కారకులు.
ఓకే.
కాబట్టి ఇట్లా ఉండడం వల్ల ఆ వ్యక్తి అక్కడనే ఉంటున్నాడు, ఈ వ్యక్తి ఇంకా ముందుకు వెళ్ళగలుగుతా ఉంటున్నాడు. ఇది
ఓకే. అంటే ఒక వ్యక్తి జీవితంలో గ్రహబలం సరిగ్గా లేదు అంటే ఆ గ్రహస్థితిని మార్చొచ్చా? ఏం చేస్తే మారుతాయి?
అయితే ఒక వ్యక్తి జీవితంలో గ్రహాల ప్రభావము అంతగా లేనప్పుడు ఆ గ్రహాలు నీచంలో కావచ్చు, లేదంటే శత్రుక్షేత్రాలలో ఉన్నప్పుడు, లేదంటే అశుభ స్థానాలలో ఆ గ్రహాలు ఉన్నప్పుడు, లేదా శత్రుక్షేత్రానికి సంబంధించినటువంటి దశ అంతర్దశలు నడిచే సమయాలలో ఏ వ్యక్తికైనప్పటికీ కూడా అక్కడ తనకు అంతగా యోగించదు.
ఓకే.
అంటే వ్యాపారంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, ఇంకా ఇతరమైనటువంటి వ్యవహారాలలో తనకు ముందు రాణించడు.
ఓకే.
ఒకవేళ రాణించినప్పటికీ కూడా గొడవలు, ఇబ్బందులు అనేటివి జరుగుతూ ఉంటా ఉంటాయి.
ఓకే.
వీటికి అన్నిటికీ కూడా మళ్ళీ పరిహారాలు ఆ గ్రహాలకు ఎక్కడైతే నీచంలో ఉన్నాయో ఆ గ్రహాలను మనము చూయించుకొని ఇప్పటికీ కూడా మనకు ఎన్నో ఆలయాలలో కావచ్చు, ఎవరి దగ్గరికి ఏ జ్యోతిష్కుని దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా, ఏ ఆస్ట్రాలజర్ దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా ఇక్కడ ఈ గ్రహాల పరిస్థితి మీకు బాగాలేదు, లేదంటే ఈ సమయం వరకు మీకు బాగాలేదు అనే దశాంతర్దశలు చూసి వాళ్ళకు తగినటువంటి రెమెడీస్ పరిహారాలు తెలియజేసి మీరు ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఈ గ్రహము శాంతించేసి మీకు అనుగ్రహిస్తుంది అన్నదాన్ని మనం తెలియజేయడం జరుగుతుంది.
ఓకే. నిజంగా రెమెడీస్ వల్ల ఉపయోగం ఉంటుందా?
రెమెడీస్ వల్ల ఉపయోగాలు ఉన్నాయి, లేవు అనేది లేదు.
ఓకే.
ఖచ్చితంగా ఈ రెమెడీస్ వల్ల ఖచ్చితమైనటువంటి పరిహారాలు చేసుకున్నట్లయితే, వాళ్ళు ఖచ్చితమైన తీరులో వాళ్ళు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా ఈ పరిహారాల ద్వారా వాళ్ళు ఉపశమనం పొందవచ్చు.
పొందవచ్చు.
పొందుతున్న వారు కూడా అనేకంగా ఉన్నారు.
అంటే గ్రహాలు ఏ ఏ రంగాల్లో ప్రముఖంగా ప్రభావం చూపిస్తాయి?
ఏ గ్రహాలు ఏ రంగాలలో ఎక్కువగా ప్రభావం చూపిస్తున్నాయి?
Yes.
ఫర్ ఎగ్జాంపుల్ నేను మీకు చెప్పేస్తాను.
ఓకే.
ఇప్పుడు మనకు ఉన్నాయి 9 గ్రహాలు.
ఓకే.
9 గ్రహాలలో మనకు ఫస్ట్ మొదటిది చూసుకున్నట్లయితే రవి గ్రహము అనేది ఉంటుంది.
Okay.
ఆ రవి గ్రహము, రవి, చంద్రుడు, కుజుడు, బుధుడు ఇలా ఉంటున్నాయి కదా 9 గ్రహాలు.
Yes.
ఇక్కడ ఒక ఉన్నతమైనటువంటి ఒక పోలీస్ ఆఫీసరే అని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్. ఆ ఉన్నతమైనటువంటి ఒక పోలీస్ ఆఫీసర్ అని అంటే ఇక్కడ కుజుడు తను బలంగా ఉంటే ఉచ్చ స్థానంలో ఉచ్చక్షేత్రంలో ఉన్నట్లయితే ఇక్కడ కుజుని ప్రభావం వల్ల తను పోలీసు ఉన్నతాధికారి, మిలిటరీ అధికారి అవుతున్నాడు.
Okay. Okay.
అదే రకంగా ఇక చంద్రుని యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే తను ఏది మనకు
ఓకే.
నేవీ ఉద్యోగి అవుతున్నాడు. ఇంకా ఉన్న వ్యాపారాలలో మనకు హోటల్కు సంబంధించినటువంటి వ్యాపారాలు, పెట్రోల్ బంకులు, లిక్విడ్కు సంబంధించినటువంటి ఏ వ్యాపారానికైనా కూడా మళ్ళీ చంద్రుని యొక్క అనుగ్రహము ఉన్నట్లయితే మనకు చంద్రుని యొక్క అనుగ్రహం.
Okay.
అదే రకంగా బుధుని యొక్క అనుగ్రహం పర్ఫెక్ట్గా మనకు ఉంటే మనకు ఎక్కువగా స్పెక్యులేషన్స్, అదే రకంగా మధ్యవర్తిత్వాలు, బిజినెస్, ఉన్నతమైనటువంటి బిజినెస్లలో మనం ముందుకు వెళ్ళగలుగుతాం.
Okay. Okay.
గురువు యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే టీచర్స్, లెక్చరర్స్, మనం అధ్యాపకులుగా మనకు ముందుకు వెళ్ళగలుగుతూ ఉంటున్నారు. అదే రకంగా శుక్రుని యొక్క అనుగ్రహం ఉన్నట్లయితే మనకు అక్కడ జ్యోతిష్కులుగా కావచ్చు. ఇక్కడ బుధుని యొక్క అనుగ్రహం వల్ల కూడా జ్యోతిష్కులు కూడా అవుతా ఉంటారు, పూజారులుగా కూడా అవుతా ఉంటారు.
జ్యోతిష్.
ఇక్కడ శుక్రుని యొక్క అనుగ్రహం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ రాజకీయ నాయకులు, Cinema రంగాలలో ఉండబడినటువంటి యాక్టర్స్, అదే రకంగా మనకు ఇంకా మనం చెప్పుకున్నట్లయితే వీటితో పాటు వాళ్ళు అనేక రంగాలలో ఉన్నతమైనటువంటి హవాభావాలు కలిగినటువంటి వ్యక్తులుగా ఉంటా ఉంటారు శుక్రుని యొక్క అనుగ్రహం వల్ల.
Okay. Yes. Okay.
అదే శనిగ్రహం అనుగ్రహం వల్ల వాళ్ళు ఏ స్థాయిలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎక్కువగా కింది స్థాయి వర్కర్స్గా ఉంటా ఉంటారు.
Okay.
ఎక్కువగా కష్టం, కర్మజీవులు. శని యొక్క అనుగ్రహము కలిగిన వాళ్ళు ఎక్కువగా కర్మజీవులు, కర్మస్థానాన్ని అనుభవించి ఉంటా ఉంటారు.
Okay. శని యొక్క ఉంటారు.
ఇక రాహుకేతువులు వాళ్ళు భ్రమలు, ఊహలలో తేలుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు అనేక రకాలైనటువంటి పనులను చేసుకుంటూ చేసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు.
ఓకే.
ఈ రకంగా మనకు ఒక్కొక్క గ్రహము ఒక్కొక్క వృత్తిని తెలియజేస్తుంది, ఒక్కొక్క రంగాన్ని కూడా తెలియజేస్తుంది.
తెలియజేస్తుంది.
ఇలా ఈ రంగాలు కూడా అనేక రకాలుగా ఉంటున్నాయి. ఇప్పుడు మనకు ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే ఒక డాక్టర్ను చూసుకుంటే శుక్రుని యొక్క అనుగ్రహము, రవి యొక్క అనుగ్రహము, బుధుని యొక్క అనుగ్రహము, ఇట్లా మనము కాంపారిజన్ ఉంటుంది.
ఓకే. ఓకే.
ఒకే గ్రహం కాకుండా 2-3 గ్రహాలు యొక్క అనుగ్రహం ఉంటే అక్కడ ఒక డాక్టర్ అవుతున్నాడు.
ఓకే.
అందులో మళ్ళా డాక్టర్లో కూడా అనేక రకాలు ఉన్నారు కదా. ఒక్కొక్క డిపార్ట్మెంట్ ఉంది.
అవును.
ఒకళ్ళు కార్డియాలజీ అంటున్నారు, ఒకరు గైనక్ అంటున్నారు, ఇంకొకళ్ళు జనరల్ ఫిజిషియన్ అంటున్నారు.
ఎస్.
ఇక్కడ కూడా మళ్ళీ ఈ గ్రహాల మిత్రత్వం శత్రుత్వం వల్లనే ఇక్కడ మనకు ఈ వృత్తులు అనేటివి కూడా మనకు ఏర్పడుతున్నాయి.
ఓకే. గురుగారు, ఈ గ్రహాల ప్రభావం అనేది కేవలం వ్యక్తుల మీద, మనుషుల మీదనే ఉంటుందా, లేదంటే ప్రకృతి పైన కూడా చూపిస్తుందా?
గ్రహాల ప్రభావం అనేది మనకు విశ్వములో ఉండబడినటువంటి ప్రతి ఒక్క జీవి పైన, ప్రతి ఒక్క అణువులో మనకు చెట్లు కావచ్చు, పుట్టలు కావచ్చు, కొండలు కావచ్చు, పర్వతాలు కావచ్చు, నదులు కావచ్చు, చెరువులు, కుంటలు, ఇట్లా సముద్రాలు, అవన్నిటి మీద కూడా ఈ గ్రహాల ప్రభావం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక మాటలో చెప్పాలి అని అంటే, ఇప్పుడు మనకు చంద్రగ్రహణాలు, సూర్యగ్రహణాలు అనేటివి ఉంటున్నాయి.
అవును.
ఈ గ్రహణాల వచ్చినప్పుడు చంద్రగ్రహణం వచ్చేసింది. చంద్రగ్రహణం వచ్చిపోయిన తర్వాత మనకు ఒక 2 మంత్ కావచ్చు, 3 మంత్ కావచ్చు, ఒక 2-3 నెలలలో మనకు ప్రకృతి వైపరీత్యాలు వచ్చేస్తున్నాయి. మనకు గతంలో చూసినప్పటికీ కూడా ఇక ముందు మనము ఒకవేళ అప్పుడు చూడక ముందు ఇంత ముందుకు మనము దాని గురించి తెలుసుకోలేదు. ఒకవేళ ఇప్పుడు మనం అనుకోని ఉన్నట్లయితే నెక్స్ట్ మనకు వచ్చే చంద్రగ్రహణాలు వచ్చినప్పుడు కూడా మనము దాని మీద ఒక ఎక్స్పెక్టేషన్ తోని, ఒక ఎక్స్ప్లెయిన్ తోటి మనం ఉన్నట్లయితే మనకు చంద్రగ్రహణం అయిపోయిన తర్వాత ఒక 3 నెలలలో విపరీతమైనటువంటి వర్షాలు వచ్చేసి, వరదలు వచ్చేసి, చెరువులు, కుంటలు అట్లా తెగిపోయి మొత్తం గ్రామాలు కొట్టుకుపోవచ్చు.
ఓకే. మరి అప్పుడప్పుడు అదే ప్రకృతి వైపరీత్యాలు కూడా సంభవిస్తాయి కదా, అంటే దానికి కారణం గ్రహాల స్థితులేనా?
కొంతమంది ప్రకృతి వైపరీత్యాలు గ్రహాల పరిస్థితులే, గ్రహాల స్థితి. ఇక మనకు భూమికి సంబంధించినటువంటిది ఏదైనప్పటికీ కూడా భూకంపం కావచ్చు, అక్కడ సముద్రాలలో ఉండబడినటువంటి భూకంపాలు కావచ్చు, సముద్రాలలో ఉండబడినటువంటి భూకంపాల వల్ల మనకు సునామీలు అనేది వచ్చేస్తున్నాయి.
ఓకే.
ఇట్లా మనకు కొండలు, గుట్టలు అవి కూడా అప్పుడప్పుడు మనకు ఇబ్బందులు, అక్కడ అగ్ని జ్వాల రావడము ఏదైనప్పటికీ కూడా అది రావడము అదంతా కూడా ఈ గ్రహాల పరిస్థితే.
అవును.
ఇంకా చెప్పాలి అని అంటే మనకు ఇక్కడ ఇదంతా వెలుతురు ఉంది, అందులో కరెంట్ అనేది ఉంది కదా.
అవును.
ఆ కరెంటు మనకు ఇప్పుడు కనబడుతుందా అది? కానీ వెలుతురు మన కన్ను చూస్తుంది.
కనబడదు. ఎస్.
అది జలతత్వ రాశి అయినటువంటి ఈ కన్ను నేత్రము మరి రవి అనుగ్రహం వల్ల మనకు చూసేస్తుంది కదా.
ఓకే.
అదే రకంగా మనకు గాలి అనేది వచ్చేస్తుంది. మరి గాలిని మనకు మన కంటికి కనబడతలేదు కదా.
అది కూడా మనకు స్పర్శ అనేది ఈ శరీరానికి ఎప్పుడైతే స్పర్శ వచ్చేస్తుందో, తగులుతుందో అక్కడ మనము తెలుసుకుంటున్నాము.
తెలుసు.
అదే రకంగా ఇక మనకు పంచభూతాత్మకమైనటువంటి ఈ శరీరము ప్లస్ ఈ ప్రకృతి అంతా కూడా నడిపించేది ఈ గ్రహాలే.
ఓకే.
ఖచ్చితంగా గ్రహాలే అనగానే మనకు శాస్త్రం నిర్ధారణ చేసింది. అదే రకంగా మనకు సైంటిస్టులు కూడా సైన్స్ ప్రకారంగా కూడా ఇది నిర్ధారణ కాబడినటువంటి శాస్త్రమే.
ఓకే, ధన్యవాదాలు గురుగారు.
ఓకే, శుభం.